ఏంటన్న పాలన
మంచిగా ఉంది అన్న.
అంటే ఎట్లా అనిపిస్తుంది?
మా
కేసీఆర్ పదేళ్ల పరిపాలనకి ఈయన సంవత్సరం పరిపాలనకి?
మనకైతే రేవంత్ అన్న పరిపాలన అయితే మా ఊరికి వరకు అయితే మంచిగా ఉంది. మా కాడి మా కాడికి అయితే
ఉమ్, ఉమ్.
అదే అయితే అట్లే ఉంది అది.
అంటే మీ ఊరు వరకు అంటే మీ ఊరు దాటిన తర్వాత మంచిగా చేస్తలేడనా లేకపోతే ఎట్లా?
అట్లా కాదు, ఇప్పుడు మాకు ఫస్ట్ ఏం లేకుండే ఇక్కడ.
ఉమ్.
మాకు ఏం అతను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఇక్కడ రోడ్ మంచి,
అంటే రేవంత్ అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఏం లేకుండేనా?
అప్పుడు అంతకుముందు ఏం లేకుండే, ఆయన ఉన్నప్పుడు స్టార్టింగ్ ఆయన ఉన్నప్పుడు మాకు కొంచెం మంచిగా అయింది.
ఆహా, స్టార్టింగ్ ఓకే. ఆ, ఓకే.
రోడ్లు లేకుండే మా ఊరికి.
ఆ,
అప్పుడు రోడ్లు అదేమంటారు బస్ స్టాండ్ కానీ రోడ్డు కానీ ఏం లేకుండే, ఆయన వచ్చినాకనే అంత మంచిగా అయింది.
బస్ స్టాండు. ఆ, ఓకే. మరి ఈయన ఈ రే- మొన్న రేవంత్ అన్న గెలవక ముందు పట్నం నరేందర్ రెడ్డి అని ఉండే బీఆర్ఎస్ నుంచి, మరి ఆయన అట్లే
మా ఊరికి అయితే ఏం కాలే ఆయన నుంచి.
ఆ,
మొన్న ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మా ఊరికి ఏం కాలే.
ఏం కాలే. ఇప్పుడు సీఎం అయిన తర్వాత ఎప్పుడన్నా వచ్చిండా మీ ఊరికి రేవంత్ అన్న?
మా ఊరికి అంత ఐడియా లేదన్న నాకు.
ఓకే. ఎప్పుడు అంటే ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చిండేమో.
మీ ఊళ్ళో ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చిండు, సీఎం ఉన్నప్పుడు అయితే మొన్న కొడంగల్కి వచ్చిండు.
ఆ, వచ్చిండేమో. ఈ lagacharla ఏంటన్న ఇష్యూ మరి?
మనకు అంత తెలియదు అన్న, అంత ఐడియా.
అంత ఐడియా లేదా? మొత్తానికైతే ఎట్లుంది పరిపాలన? మంచిగా ఉంది.
మాకైతే మంచిగా అయితే బంద్ అయితే ఇప్పుడు పడతలే,
రైతు బంధు ఇట్లా అంతా పడుతుందా? మీకు పడలేదా? మీ ఊర్లో ఎవరికి పడలేదా?
మాకైతే పడలేదు.
పర్లేదు. అంటే మీరు అప్లై చేసిండ్రా?
అప్లై చేసినాము, పడలేదు మాకైతే.
ఆ, ఓకే.